రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదల కోసం ఫిబ్రవరి ఐదున తలపెట్టిన ఫీజు పోరు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ని వైసీపీ మంత్రులు కేంద్ర కార్యాలయంలో ఆవిష్కరించారు కూటమి ప్రభుత్వం విద్యార్థులకి సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోవడంతో రాష్ట వ్యాప్తంగా లక్షలాది విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారని మండిపడ్డారు పిల్లలకి న్యాయం జరిగే వరకు తమ పార్టీ పోరాడుతుందని ప్రకటించారు ఫిబ్రవరి ఐదున రాష్ట వ్యాప్తంగా ప్రతి జిల్లాలో విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి వైసీపీ నేతలు విద్యార్థి సంఘాల ప్రతినిధులు వెళ్లి కలెక్టర్లకు డిమాండ్ పత్రాలు ఇవ్వబోతున్నారు అంబటి వివరించారు విద్యాశాఖ మంత్రి లోకేష్ ఇప్పటికైనా కళ్లు తెరిచి విద్యార్థుల్ని ఆదుకునేందుకు ఫీజు బకాయిలను విడుదల చేయాలని అంబటి డిమాండ్ చేశారు చంద్రబాబు మాటలు నమ్మి కూటమి పార్టీలకు ఓట్లు వేసి ఈ రోజు తమ పిల్లలు అన్యాయమైపోయారంటూ తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారని జోగి రమేష్ తెలిపారు వైఎస్ జగన్ పిలుపు మేరకు వైసీపీ శ్రేణులు అందరం విద్యార్థుల పక్షాన ఫీజు పోరు కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తామని చెప్పారు కార్యక్రమంలో అంబటి రాంబాబు జోగి రమేష్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఎమ్మెల్సీ లీలాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు ఐదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పక్షాన ఫీజు పోరు అన్ని జిల్లా జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్లను కలిసి లక్షలాది మంది ప్రజలు తల్లిదండ్రులు విద్యార్థుల అందరూ కూడా అందరినీ కూడా కలుపుకొని విద్యార్థుల పక్షాన తల్లిదండ్రుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల పక్షాన కట్టవలసిన బకాయిలు విద్యా దీవిన వసతి దీవిన బకాయిలు కట్టకుండా విద్యార్థులని నట్టేట ముంచే కార్యక్రమం పేద విద్యార్థులు హలో లక్ష్మణ అంటూ యాజమాన్యాలు ఫీజులు కట్టలేదని చెప్పేసి గేటు బయట నిలుపుతున్న పరిస్థితులు రోడ్ల మీదకి తరిమేస్తున్న పరిస్థితులు విద్యార్థులని క్లాస్ రూములలో నిలబెడుతున్న పరిస్థితులు కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈ రోజున రోజు రోడ్డున పడ్డ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు చంద్రబాబు నాయుడిని నమ్మాం చంద్రబాబు నాయుడు కూటమికి ఓటేసాం మా పిల్లలందరూ కూడా అనాథలైపోయారని చెప్పేసి రోధిస్తున్న పరిస్థితులు మనం చూసి వాళ్ల పక్షాన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కూడా విద్యార్థుల పక్షాన తల్లిదండ్రుల పక్షాన పోరుబాట సాగించాలి అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియాలి జిల్లా కలెక్టర్లకి విద్యార్థుల పక్షాన వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయాల్లో వాళ్ళ తరఫున పోరాటం చేయబోతున్నాం దీనికి విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోబోతా ఉన్నారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష ఫీజు రియంబర్స్మెంట్ పిల్లల్ని చదివించే కార్యక్రమం పాదయాత్రలో ఎంతో మంది తల్లిదండ్రులు ఎన్నో గ్రామాల గుండా వెళుతున్నప్పుడు మా పిల్లలు చదువుకోలేకపోతా ఉన్నారు ఫీజులు కట్టలేకపోతా ఉన్నాం అనే పరిస్థితులు చూసిన రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా పిల్లల్ని చదివించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది పిల్లలు ఉద్యోగాలు చేస్తా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారి పుణ్యం పిల్లల్ని రోడ్ల పడేస్తావా అని చెప్పి అడుగుతా ఉన్నాం తక్షణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళ తరఫున పోరాటం చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం వెనువెంటనే బకాయిలు మొత్తం కూడా కట్టాలి పిల్లల్ని ఆదుకోవాలి తల్లిదండ్రుల్ని వాళ్లు పెడుతున్న కన్నీన్ని తుడవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున అందరం కూడా కలిసి కథనరంగంలోకి తిరగబోతా ఉన్నాం ఐదో తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాలని ముట్టడించబోతా ఉన్నాం విద్యార్థుల పక్షాన పోరాటం చేయబోతా ఉన్నామని చెప్పేసి తెలుపుకుంటూ మిత్రులు సోదరులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాటికి వెన్నుపోటు పొడిచే విధంగా సుమారుగా దాదాపు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది ఏదైతే ఫీజు రియంబర్స్మెంటు విద్యార్థులకి చెల్లించాల్సిన ఫీజుని ఇప్పటి వరకు కూడా చెల్లించకుండా పెద్ద చదువులు చదువుకునే వాళ్ళకి కానివ్వండి ఉన్నత చదువులు చదువుకునే వారికి కానివ్వండి వారందరికీ కూడా ఇబ్బంది పడే విధంగా వాళ్ళ యొక్క భవిష్యత్తు రోడ్డు మీద పడిపోయే విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేయడం అనేది చాలా బాధాకరం ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అమ్మఒడే అని చెప్పని కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య చేయించాలని చెప్పని ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్రలో చెప్పడం జరిగింది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలనలో జరుగుతుంది దాన్ని ఆపాలి పిల్లల ఫీజులు చెల్లించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఏదైతే విద్యార్థులు కావచ్చు విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క విజ్ఞప్తి మేరకు వైఎస్ఆర్సిపి పార్టీ రేపు ఐదో తారీఖు నాడు అన్ని జిల్లాల కలెక్టరేట్లలో వినత పత్రం ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు కాపాడండి వాళ్ళ బకాయిలు చెల్లించండి సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్ల బకాయిలు ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నాయి రాష్ట్రంలో వాటిని చెల్లించి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడండి అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం అది మీరు చేయని పక్షంలో కలెక్టరేట్లతో ఏదైతే మేము వినత పత్రం ఇస్తామో దానితో ఏ ఉద్యోగం ఆగదు వాళ్ళ భవిష్యత్తు బాగుపడే వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతో తోడుగా ఉంటుంది ఏ కార్యక్రమానికైనా కానీ ఏ కార్యాచరణ చేయడానికైనా కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పని మీ అందరికీ తెలియపరచుకుంటూ రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు నాటి జరిగే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ కూటమ్మ ప్రభుత్వం యొక్క మెడలు ఉంచే విధంగా ఈ కార్యక్రమం ఉండాలని చెప్పని అందరికీ తెలియపరుచుకుంటూ ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నిబద్ధతతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా ఐదవ తారీఖున అంటే వచ్చే నెల ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాపితంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ కలెక్టర్ను కలిసి విద్యార్థులతోనూ విద్యార్థుల తల్లిదండ్రులతోనూ వైఎస్ఆర్సీపీ నాయకులతోనూ కలిసి వెళ్లి ఒక డిమాండ్ పత్రాన్ని ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది దీన్నే మేము ఫీజు పోరుగా అభివర్ణిస్తున్నాం ఎందుకు ఫీజు పోర్ అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించటంలో విఫలమయ్యారు సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు యాజమాన్యాలకు బకాయి పడ్డారు దానితో పాటు విద్యా దీవెన వసతి దీవెన సుమారుగా పదకొండు వందల కోట్ల రూపాయలు మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పడటం వలన విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఏ విధంగా అంటే యాజమాన్యాలు ఫీజు చెల్లించకపోతే ఏం చేస్తారు క్లాసుకు రావద్దంటారు లేదు సర్టిఫికెట్లు ఇవ్వమంటారు మీరు క్లాసుకు రావాల్సిన అవసరం లేదు మాకు ప్రభుత్వం కట్టవలసినటువంటి ఫీజులు కట్టడం లేదు మేము ఎలా నడుపుతాం కాలేజీలను కళాశాలను అందువల్ల మీనన్నా గట్టండి లేకపోతే మానేయండి అనేటువంటి ధోరణితో వాళ్ళ మేనేజ్మెంట్ గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళు అలా యాక్ట్ చేస్తున్నారు ఏం జరుగుతుంది చివరికి విద్యార్థులు కళాశాలకు వెళ్లలేని పరిస్థితి పేద విద్యార్థులైతే ఏ కూలికో నాలికో వెళ్లి కాలం గడపాల్సినటువంటి పరిస్థితి చదువుకొని భావి భారత పౌరుడుగా ఎదిగి అవసరమైతే విదేశాలకు వెళ్లి ప్రతిపని చాటవలసినటువంటి విద్యార్థి చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ కట్టకపోవటం వలన ఒక కూలీగానో ఒక అనాథగానో మిగిలిపోవటం ఇది సమంజసమేనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి ఎన్నో వాగ్దానాలు చేశారు మీరు విద్యార్థులకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు ఐదో తారీఖున వచ్చాను ఐదో తారీఖున పెద్ద ఎత్తున విద్యార్థులతోనూ విద్యార్థుల తల్లిదండ్రులతోనూ వైఎస్ఆర్సీపీ నాయకులతోనూ కలిసి వెళ్లి ఒక డిమాండ్ పత్రాన్ని మొదటి అడుగుగా ప్రతి కలెక్టరేట్లోనూ ఇచ్చి ఒక ప్రయత్నం చేస్తాం ఇప్పటికైనా నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయేమో విద్యాశాఖ మంత్రి గారు మీ ఇద్దరు ఇప్పటికైనా కళ్ళు తెరచి పేద విద్యార్థుల్ని విద్యార్థుల్ని ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయాలని చేయకపోతే మా పోరు బాట ఫీజు పోరు ఇంతటితో ఆగదని మనవి చేస్తున్నాం మరింత ముందుకు వెళ్లి మేము మీ మెడలు వంచేటటువంటి కార్యక్రమం కూడా చేయటం అనేది ప్రజాస్వామ్యంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మా బాధ్యతని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మీరు ఐదో తారీఖు లోపల మూడు వేల తొమ్మిది వంద కోట్లు చెల్లించేయండి మాకేం అభ్యంతరం లేదు సభాషణ ఒక స్టేట్మెంట్ కూడా ఇస్తాం మీ మీద అలా కాకపోతే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలకు ఈ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది ఇప్పటికే ఈ ప్రభుత్వం ఎనిమిది మాసాల్లోనే వేగంగా వారి రేటింగ్ పడిపోతా ఉంది ప్రజలు దూషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఇవాళ ఏం చేస్తున్నారు ఎందుకు మమ్మల్ని ఈ విధంగా మోసం చేశారు చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ అంటే తెలుగుదేశం వాళ్ళు ఘకేకలు పెట్టారు ఇవాళ జరుగుతుంది ఫోర్ ట్వంటీ కార్యక్రమమే కదా అనేటువంటి మాట వస్తుంది దీన్ని ఇప్పటికైనా సరి చేసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి గారికి విద్యాశాఖ మంత్రి గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం లేకపోతే మా పోరు బాటని తీవ్రతరం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం